కౌన్ బనేగా ఢిల్లీ సీఎం? ఈ ప్రశ్నకు అందరూ ఊహించిన సమాధానం వచ్చింది. ఆమ్ ఆద్మీ సీనియర్ లీడర్ అతీషిని ఢిల్లీకి తదుపరి సీఎంగా ప్రకటించారు ఆప్ చీఫ్ కేజ్రీవాల్. ఈ ప్రకటన చేసే చివరి క్షణం వరకు రకరకాల పేర్లు తెరపైకొచ్చాయి. కేజ్రీవాల్ భార్య సునీత, మనీష్ సిసోడియా సహా పలువురు పేర్లు తెరపైకొచ్చినా చివరికి అతీషిని ఢిల్లీ సీఎంగా ప్రకటించి ఉత్కంఠకు తెరదించారు. అయితే ఆమ్ ఆద్మీలో హేమాహేమీలు కాదని అతీషికే కేజ్రీవాల్ ప్రాధాన్యం ఇవ్వడం వెనుక వ్యూహం ఏంటి? కేజ్రీవాల్ రాజీనామా వెనుక ఢిల్లీకి మూడోసారి ముఖ్యమంత్రి కావాలనే వ్యూహం ఉందా? అన్నింటికీ మించి ముఖ్యమంత్రి పదవికి రాజీనామాతో కేజ్రీవాల్ మరో తప్పు చేస్తున్నారా, లేక రాజకీయంగా మాస్టర్ ప్లాన్ అమలు చేస్తున్నారా?
ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఆమ్ ఆద్మీ సీనియర్ లీడర్ అతిషి.
केजरीवाल जी ने मुझ पे भरोसा किया, मुख्यमंत्री बनने की जिम्मेदारी दी है।
అతిషి ఎంపిక వెనుక అరవింద్ కేజ్రీవాల్ వ్యూహం ఏంటి? రాజకీయంగా కేజ్రీవాల్ మాస్టర్ ప్లాన్ అమలు చేస్తున్నారా? మొదట మంత్రి సంజయ్ సింగ్, తర్వాత డిప్యూటీ సీఎం మనీష్ సిసోడియా, ఆ తర్వాత ముఖ్యమంత్రి కేజ్రీవాల్. ఇలా ప్రభుత్వంలోని అగ్రనేతలు, పార్టీని నడిపించే కీలక వ్యూహకర్తలు ఒకరి తర్వాత మరొకరు అరెస్ట్ అయ్యారు. జైలు నుంచి వారు ఎప్పుడు తిరిగొస్తారో తెలియని పరిస్థితి. మరోవైపు ముప్పేట విరుచుకుపడుతున్న ప్రత్యర్థుల విమర్శలు తిప్పికొట్టాల్సిన బాధ్యత. సరిగ్గా ఇలాంటి కష్టకాలంలోనే ఓ మహిళ తెగించి నిలబడింది. ఆమె పేరే అతిషి మర్లీనా సింగ్. ఈ పేరుకు ఢిల్లీ రాజకీయాల్లో పెద్దగా పరిచయం అక్కర్లేదు. ఆమెను దేశానికి పరిచయం చేసింది మాత్రం ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేజ్రీవాల్ అరెస్ట్ ఎపిసోడే. చివరికి ఆమెను ఢిల్లీకి ముఖ్యమంత్రిని చేసింది కేజ్రీవాల్ అరెస్టే. రెండేళ్లుగా దేశ రాజధాని రాజకీయాల్లో లిక్కర్ స్కామ్ సృష్టిస్తున్న ప్రకంపనల గురించి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. లోక్సభ ఎన్నికల వేళ కేజ్రీవాల్ అరెస్టుతో ఢిల్లీ లిక్కర్ మంటలు ఏ స్థాయిలో విజృంభిస్తున్నాయో గుర్తు చేయాల్సిన పనే లేదు. చివరికి ఆమ్ ఆద్మీ చీఫ్ కు సుప్రీంకోర్టు బెయిల్ ఇవ్వడంతో ఢిల్లీ రాజకీయం మరో కీలక మలుపు తిరిగింది. బెయిల్ తర్వాత కూడా కమలనాథులు కేజ్రీవాల్ ను విడిచిపెట్టలేదు. లిక్కర్ స్కామ్ లో వచ్చింది బెయిల్ మాత్రమే కానీ తీర్పు కాదంటూ ఎదురుదాడి మొదలుపెట్టారు. అసలు అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్న కేజ్రీవాల్ కు సీఎం పదవిలో కొనసాగే అర్హతే లేదంటూ విరుచుకుపడ్డారు. నిజానికి లిక్కర్ స్కామ్ తెరపైకి వచ్చినప్పటి నుంచి బీజేపీ నేతలు కేజ్రీవాల్ రాజీనామా చేయాల్సిందేనని పట్టుబడుతున్నారు. కానీ ఆయన మాత్రం తాను ఏ తప్పు చేయలేదని, కాబట్టి రాజీనామా చేసే ప్రసక్తి లేదని తేల్చి చెప్పేశారు. అంతేకాదు, జైలు నుంచే పాలన సాగిస్తానని సంచలన ప్రకటన చేశారు. తీరా బెయిల్ వచ్చిన తర్వాత వ్యూహం మార్చి రాజీనామా ప్రకటన చేశారు. అక్కడ మొదలైంది కౌన్ బనేగా ఢిల్లీ సీఎం అని ప్రశ్న. చివరికి ఈ ప్రశ్నకు సమాధానంగా ఆతిషి పేరును ప్రకటించేశారు. అయితే ఆతిషినే కేజ్రీవాల్ ఎందుకు ఎంచుకున్నారు?
ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ కు అత్యంత సన్నిహితుల్లో అతిషి మినహా అందరూ మద్యం కేసులో జైలుకెళ్లారు. మార్చి 21న ఆయన కూడా అరెస్టు కావడంతో ఆ కష్టకాలంలో అతిషి అన్నీ తానై సౌరభ్ భరద్వాజ్ తో కలిసి పార్టీని ముందుకు నడిపారు. ఓవైపు లోక్సభ ఎన్నికలు ముంచుకొస్తుండటంతో పార్టీపై ప్రతిపక్షాల దాడుల్ని సమర్థంగా ఎదుర్కొన్నారు. హర్యానా నుంచి ఢిల్లీకి రోజుకు 100 మిలియన్ గ్యాలన్ల నీటిని విడుదల చేయడం లేదంటూ ఏకంగా జూన్లో నిరాహార దీక్ష చేపట్టారు. ఆ సమయంలో ఆమె ఆరోగ్యం క్షీణించడంతో ఆసుపత్రి పాలయ్యారు. మరోవైపు ఢిల్లీ మంత్రులైన మనీష్ సిసోడియా, సత్యేంద్ర జైన్ అరెస్టై జైలుకు వెళ్లడంతో వారి పోర్ట్ఫోలియోలో చాలా వాటి భారం అతిషిపైనే పడింది. ఆమె 14 శాఖలను చూస్తున్నారు. వీటిలో ఎడ్యుకేషన్, ఫైనాన్స్, ప్రణాళిక విభాగం, పీడబ్ల్యూడీ, జల, విద్యుత్తు, ప్రజా సంబంధాలు వంటి శాఖలు ఆమె దగ్గరే ఉన్నాయి. 2015 నుంచి 18 వరకు మంత్రి మనీష్ సిసోడియాకు సలహాదారు హోదాలో విద్యాశాఖను చూడటం ఆమెకు కలిసొచ్చింది. అప్పట్లో విద్యా వ్యవస్థలో ప్రవేశపెట్టిన హ్యాపీనెస్ కరిక్యులం, ఎంటర్ప్రెన్యూర్షిప్ కరిక్యులం అందరి దృష్టిని ఆకర్షించాయి. విద్యార్థుల భావోద్వేగాలపై దృష్టి పెట్టడం, వారిలో పలు రకాల స్కిల్స్ ను పెంపొందించడం పైన దృష్టి పెట్టారు. ఆ తర్వాత ఆమె విద్యాశాఖ మంత్రిగా బాధ్యతలు చేపట్టారు. ఆమె చేపట్టిన విద్యా సంస్కరణల్ని పార్టీ తరచూ ఎన్నికల ప్రధాన అజెండాగా ప్రచారం చేస్తుంటుంది. అతిషిని ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రకటించడానికి ఇంతకంటే కారణాలు అవసరం లేదు.
अरविंद केजरीवाल जी ने मुझ पे भरोसा किया, मुझे विधायक बनाया, मुझे मंत्री बनाया और आज मुख्यमंत्री बनने की जिम्मेदारी दी है। मैं खुश हूं कि अरविंद केजरीवाल जी ने मुझ पे इतना भरोसा किया है, लेकिन जितना सुख आज मेरे मन में है, आज उससे बहुत ज़्यादा दुख भी मेरे मन में है। दुख इसलिए कि दिल्ली के लोकप्रिय मुख्यमंत्री मेरे बड़े भाई अरविंद केजरीवाल जी आज इस्तीफा दे रहे हैं। मैं आज ये ज़रूर कहना चाहती हूँ, आम आदमी पार्टी के सभी विधायकों की तरफ से, दिल्ली की 2 करोड़ जनता की तरफ से, कि दिल्ली का एक ही मुख्यमंत्री है और उस मुख्यमंत्री का नाम अरविंद केजरीवाल है।
ఎన్నికలు జరిగేంత వరకు మాత్రమే తాను ముఖ్యమంత్రి పీఠంపై ఉంటాను అనేది అతిషి చేసిన ప్రకటన. అతిషిపై కేజ్రీవాల్కు ఎందుకంత నమ్మకమో తెలియడానికి ఆమె చేసిన ఈ ఒక్క ప్రకటన చాలు. తమ అధినేత ఎంతో నిజాయితీపరుడని, అందుకే మరోసారి కేజ్రీవాల్ను సీఎంగా ఎన్నుకోవాలని ఢిల్లీ ప్రజల్ని కోరారు. అతిషిని ఎంచుకోవడం వెనుక కేజ్రీవాల్ లెక్కలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ రాజీనామా నిర్ణయం వెనుక ఉన్న లెక్కలేంటన్నది అస్సలు ప్రశ్న. నిజానికి ఢిల్లీ ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్ రాజీనామా చేయడం ఇదే తొలిసారి కాదు. గతంలో కూడా ఢిల్లీ సీఎం పదవికి ఆయన రాజీనామా చేసి తప్పు చేశారని, మరోసారి అలా చేయబోనని ప్రజలకు వాగ్దానం చేశారు. ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టిన తర్వాత కేజ్రీవాల్ రాజకీయం రాజీనామాతోనే ప్రారంభమైంది. మొదటిసారి ఎన్నికలకు వెళ్లినప్పుడు కేజ్రీవాల్ కు పూర్తి స్థాయి మెజారిటీ రాలేదు. అయినప్పటికీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. కానీ విపక్ష పార్టీ తరహాలోనే ఆయన రాజకీయం సాగింది. కేంద్ర ప్రభుత్వంపై కేజ్రీవాల్ ధర్నాలు చేశారు. చివరికి విచిత్రమైన కారణాలు చెప్పి సీఎం పదవికి రాజీనామా చేశారు. ఇది ప్రజల్ని వంచించినట్లయింది. దీంతో ప్రజలు కేజ్రీవాల్పై తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఆ తర్వాత ఢిల్లీలో రాష్ట్రపతి పాలన విధించారు.
మళ్లీ ఎన్నికలు జరుగుతున్న సమయంలో తాను రాజీనామా చేసి తప్పు చేశానని, మరోసారి అలాంటి తప్పు చేయనని ప్రజల్ని వేడుకున్నారు. ప్రజలు కూడా క్షమించారు. ఫలితంగా విజయం సాధించారు. ఆ తర్వాత కేజ్రీవాల్ రెండుసార్లు ఢిల్లీకి సీఎం అయ్యారు. రెండుసార్లు ప్రజలు ఆయనకు తిరుగులేని మెజారిటీ ఇచ్చారు. ఇతర పార్టీలకు కనీస ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వలేదు. ఇప్పుడు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి తిరుగులేని మెజారిటీ ఉంది. అయితే ఢిల్లీ లిక్కర్ స్కామ్లో తనపై వచ్చిన ఆరోపణలు, అరెస్టు, ఆ తర్వాత బెయిల్, కోర్టు ఆంక్షల కారణంగా రాజీనామా చేయాలని అనుకున్నారు. అయితే అది పైకి కనిపించే కారణం మాత్రమే. మరోసారి ఢిల్లీలో గెలిచేందుకే ఆయన రాజీనామా వ్యూహం పన్నారు అనేది విశ్లేషకుల మాట. ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఇప్పుడప్పుడే తేలదని, అందుకే పదవికి రాజీనామా చేసి ప్రజల వద్దకు వెళ్తున్నారని కేజ్రీవాల్ అంటున్నారు. ప్రజా కోర్టులో తాను గెలిస్తే, అంటే ఆమ్ ఆద్మీ పార్టీ గెలిస్తే తనకు క్లీన్ చిట్ వచ్చినట్టుగా తీర్మానించుకుని మళ్లీ సీఎం పదవి చేపడతారు. ఇక్కడే ఆయన అస్సలైన రాజకీయ వ్యూహం ఉందని అనుకోవచ్చు. అయితే ఈ వ్యూహం ఎంతవరకు వర్కౌట్ అవుతుందనేది కూడా సందేహమే. ఆమ్ ఆద్మీ పార్టీ పెట్టినప్పటి నుంచి ఢిల్లీ ఆ పార్టీ చేతుల్లోనే ఉంది. సరైన అధికారాలు లేని ప్రభుత్వమే అయినా తమ పరిధిలో ఉన్న విషయాల్లో కీలకమైన ప్రగతిని చూపించడంతో ప్రజలు ఆమ్ ఆద్మీ పార్టీకి పట్టం కడుతున్నారు. కానీ పార్లమెంటుకు వచ్చేసరికి ఫలితాలు బీజేపీకి అనుకూలంగా వస్తున్నాయి. ఇటీవల కాంగ్రెస్తో పొత్తు పెట్టుకున్నప్పటికీ ఢిల్లీలో ఒక్క సీటు కూడా కూటమికి రాలేదు. ఇక ఢిల్లీ ఎన్నికలు షెడ్యూల్ ప్రకారం వచ్చే ఏడాది ఫిబ్రవరిలో జరుగుతాయి. అంటే అంతా కలిసి 5 నెలల సమయమే ఉంది. ముందుగా జరిగే అవకాశం లేదు. కేజ్రీవాల్ డిమాండ్ చేసినా జరపరు. పూర్తిగా ప్రభుత్వాన్ని రద్దు చేస్తే మహారాష్ట్రతో పాటు నిర్వహించే అవకాశం ఉండేది. ఫిబ్రవరిలో జరగబోయే ఎన్నికల్లో తేడా వస్తే కేజ్రీవాల్ను అవినీతి పరుడుగా ప్రజలు గుర్తించారని విపక్షాలు తేల్చేస్తాయి. కేజ్రీవాల్ కూడా కాదనలేరు. ఎందుకంటే ఆయన ఎన్నికలకు వెళ్తున్న నినాదం అదే కాబట్టి. ఒకవేళ గెలిస్తే కేజ్రీవాల్ తనను ప్రజలు నిర్దోషిగా తీర్పిచ్చారని ప్రకటించుకుంటారు. లేకపోతే ఆయన రాజకీయ భవిష్యత్తుపై ఆశలు వదిలేసుకోవాల్సిందే. అందుకే రాజీనామా నిర్ణయం అనేది కేజ్రీవాల్ ఎంతో రిస్క్ తో తీసుకున్న రాజకీయ నిర్ణయంగా విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. మరి కేజ్రీవాల్ రాజీనామా నిర్ణయం మరోసారి ఆయన్ను ఢిల్లీకి రాజును చేస్తుందో లేక మొదటికే మోసం జరుగుతుందో చూడాలి.